రెగ్యులర్గా జరిగే కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు ఆ ఆన్లైన్లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి ఎల్ వన్ ఎవరికి వస్తారో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది ఇది రొటీన్గా ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం మరి రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ క్వాలిఫికేషన్ క్రైటీరియా ఇటువంటివన్నీ కూడా కొత్తగా మార్చింది ఏమీ ఉండదు ఎవడు మార్చేది లేదు కొత్తగా మార్చింది అంతకన్నా లేదు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా తిరుమల తిరుమ తిరుమల తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు అనేది ఎంత ప్రసిద్ధి కాంచిన లడ్డు అంటే దానికి సంబంధించిన లడ్డూ తయారీలో వాడే ఈ నెయ్యి కానీ వాడే ఇంగ్రీడియంట్స్ కానీ ఇవన్నీ కూడా దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అనేది దీని కొత్తగా ఎవడు వచ్చి చేసేది ఏమీ లేదు ఎవడు కొత్తగా దాంట్లో వేలు పెట్టేది లేదు రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఈ రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమంలో ఎవరు ఎల్వన్గా వస్తారో వారికి ఇస్తారు మరి ఎవరు సప్లై చేసినా కూడా మరి ఎవరికి ఎల్వన్గా వస్తారు ఎవరు సప్లై చేసినా కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్తో పాటు వెరీ ఇంపార్టెంట్ పాయింట్ వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు ఎన్ఏబిఎల్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి అంటే ఎన్ఏబిఎల్ అంటే నేషనల్ అక్రెడిషన్ నేషనల్ అక్రెడిషన్ ఎన్ఏబిఎల్ నేషనల్ అక్రి అక్రెడిటేషన్ అక్రెడిటేషన్ బోర్డ్ ఫర్ ల్యాబ్స్ నేషనల్ అక్రెడిటేషన్ బోర్డ్ ఫర్ ల్యాబ్స్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి రూల్ వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్లో నుంచి మూడు శాంపుల్స్ తీసుకొని మూడు రిపోర్ట్స్ పాస్ కావాలి ఇది రొటీన్ ప్రాసెస్ కంపల్సరీ ప్రాసెస్ ఫర్ ఎనీబడీ ఈ మూడు టెస్టులు పాస్ అయిపోయిన తర్వాతనే ఆ నెయ్యి కానీ ఆ ఇంగ్రీడియంట్స్ కానీ ఏదైనా కూడా ప్రసాదంలో వాడదానికి టీటీడీ వాడక వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు లేకపోతే వెహికల్ ఇట్ సెల్ఫ్ విల్ నాట్ ఈవెన్ గో ఫార్వర్డ్ లేకపోతే అసలు ముందుకు కూడా పోదు రిజెక్ట్ ఆ మూడు శాంపుల్స్లో ఏది పాస్ కాకపోయినా కూడా అసలు నీకు అసలు శాంప్లింగే అసలు నీకు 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 అసలు బండి ముందుకే పోదు ఆపేస్తారు రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేస్తారు దట్ ఈస్ ప్రక్రియ దిస్ ఇస్ కంపల్సరీ మరి నేను అడుగుతా ఉన్నది ఒకటి చంద్రబాబు నాయుడు మరి వాడని వాడ ఏదైనా కానీ రిజెక్ట్ అయిపోతే అసలు వాడే వాడే అవకాశమే లేదు వాడే పరిస్థితి లేదు మరి అలాంటప్పుడు వాడారని అలాంటప్పుడు అది వాడారని అవి నాసిరికమని యానిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా ధర్మమేనా న్యాయమేనా అని అడుగుతా ఉన్నా నేను ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా ఈ మూడు సార్లు ఈ ఈ క్వాలిఫై అయిన ఈ నెయ్యి సప్లై చేసే సంస్థ కానీ ఈ క్వాలిఫై అయిన ఈ సంస్థలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేషనల్ అక్రెడిటేషన్ బోర్డ్స్ ఫర్ ల్యాబ్స్ నుంచి సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకుని రావడమే కాకుండా ఆ తర్వాత ఇక్కడ టీటీడీలో మూడు శాంపుల్స్ తీసుకొని మూడు రిపోర్ట్స్ మళ్ళీ పాస్ అయితేనే ఇవి వాడకం లేకు తీసుకొని వస్తారు మరి అలాంటప్పుడు ఈ కార్యక్రమం కూడా ఇదేదో కొత్తగా ఇప్పుడు జరిగేది కాదు ఈ ప్రొసీజర్ కూడా ఈ రకంగా మూడు శాంపుల్ తీసుకోవడము ఈ ఈ రకంగా మూడు శాంపుల్స్ పాస్ అయితేనే దీన్ని వాడకంలోకి తీసుకొని రావడం ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చినట్టువి కాదు ఇవన్నీ కూడా దశాబ్దాలుగా ఉండేటివి ప్రక్రియ ప్రాసెస్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పద్నాలుగు నుంచి